నా ఫోన్ అదొక్కటే ఎవిడెన్స్. ఆ ముగ్గురే పేపర్ని లీక్ చేశారన్న విషయాన్ని నేనెలా బయట పెట్టగలను? ఎవరు నమ్ముతారు? ఇప్పుడేం చేయాలి? ఛీ!
సార్.
అన్ని క్వశ్చన్ పేపర్లు మన వాళ్ళకి మట్టికే దొరికింది. కెమిస్ట్రీ పేపర్ మట్టికి ఎందుకు అందరికీ వెళ్ళింది?
సార్ అది సార్ అదేంటంటే సార్,
ఏయ్, నువ్వు అడిగిన డబ్బు మొత్తంగా ఇచ్చానా లేదా? తిన్నింటి వాసాలే లెక్క పెడతావరా?
క్షమించండి సార్.
ఎక్కడ విష్ణుప్రియ కనపట్లేదు?
తనింకా రాలేదనుకుంటానే. ఫోన్ చేసి చూస్తా ఉండు. లైన్ దొరకడమే లేదే. వాడని అడిగి చూద్దామా? పద.
మేడం, విష్ణుప్రియని చూసారా? తన రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయింది.
ఏమైందే తనకి? చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయిందేంటి?
రా తల్లి, రా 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 రా,
ప్రియా,
లోపలికి రామ్మా. తీసుకెళ్ళి పాపనే.
హా.